బిగ్ క్లాప్స్ ఒకసారి.
అయిపోలేదు,
సస్పెన్స్ అంతా.
ఇప్పటి కూడా అయిపోలేదు. ఇవాళ ఇంకా కావాలా? ఇంకా
చాలా ఉన్నాయి దాచాం ఇంకా.
మరి తిన్నాక తాగాలి కదా, తాగకు. మరి అవన్నీ తాగాలంటే ఫస్ట్ తోమాలి కదా పొద్దున. డెంటల్ కిట్ కూడా ఉంది. మరి జర్నీ చేస్తారు,
Freshener, mouth freshener,
ఓకేనా? రిఫ్రెష్మెంట్ కోసం, ఓకేనా?
refreshener, face refreshener.
రిఫ్రెష్మెంట్ కోసం అవి కూడా ఇచ్చారు. ఓకే, ఒకటి కాదు, రెండు కాదు, మూడు ఇచ్చారు.
సో ఇవి ఎక్కడ యూజ్ చేస్తామంటే ఇప్పుడు మనం ట్రావెల్ చేస్తాము, ఫ్లైట్లోకి వెళ్తాం, రేపు మార్నింగ్ జర్నీలో మొత్తం కొంచెం మనం టైర్డ్ అయిపోయి ఉంటాం, ఫేస్ కొంచెం డల్ అయిపోయి ఉంటుంది.
జర్నీ చేస్తుంటాము. ఇంకా అయిపోలేదు,
ఇమ్మీడియట్గా రేపు మార్నింగ్ మీరు అక్కడ దిగంగానే ఇంకా అయిపోలేదంట.
ఇంకా అయిపోలేదు. ఇదిగో చాక్లెట్ కూడా ఉన్నాయి, ఇవి కూడా అయిపోలేదు ఇంకా.
అవి మౌత్ ఫ్రెషనర్స్, అది మెయిన్ అనమాట.
మిమ్మల్ని ఫ్రెండ్
ట్రిప్ షెడ్యూల్ అనమాట కంప్లీట్గా అది
షెడ్యూల్ మొత్తం కంప్లీట్ షెడ్యూల్ ఉంది. ఓకేనా? మిమ్మల్ని మీరు ఐడెంటిఫై చేసుకోవడానికి safe shop
లోగో వస్తుంది.
ఇది ఉండాలి కంపల్సరీ. బ్యాట్ చేసుకోవాల్సి వస్తుంది చెప్తారు. ఇంకా మధ్యలో రాయడానికి చేయడానికి కావాలని కూడా పెన్ను కూడా ఇచ్చారు. చెప్పండి, ఇన్ని ఇచ్చినా మనం గెట్ మైక్ క్లాస్ కొట్టాలా లేదా?
Thank you. So వాటన్నిటితో.